పనిచేస్తున్నాము, వడ్ల పని చేస్తున్నాం. చేనులో పని చేస్తే నీళ్ళు నిన్న నింపి పెట్టొచ్చినాం బోరుకాడ. పెట్టేస్తే మళ్ళీ తెల్లారి పోయి తాగినాం. తాగంగానే అట్లా అయిపోయింది అన్న. కక్కుడు బయలు 10 మందికి.
ఎవరు మీది?
మాది సంగమన్న, గాంధారి మండలం.
గుడి వెనుక మార్లగుంట తండా ఉప సర్పంచ్, ఎక్స్ ఎంపీటీసీ. సో ఈ మేఘ్యా నాయక్, రామావత్ మేఘ్యా నాయక్ వాళ్ళ ఫ్యామిలీ టోటల్ 11 మెంబర్స్. సో వీళ్ళు చేను పనికి, పొలం పనికి వెళ్ళడం జరిగింది. అక్కడ ముందు రోజు వాటర్ నింపిన ఒక క్యాన్లో ఆ వాటర్ తాగడం జరిగింది. అంటే గురువారం నింపిన వాటర్కి శుక్రవారం తాగిరు. తాగడం వల్ల వీళ్ళకి వాటర్ పాయిజన్ అయిందని మాకు గట్టి నమ్మకం. సో వాళ్ళకు 11 మెంబర్స్లో పాప చనిపోవడం జరిగింది. శ్రీనిధి అనే పాప చనిపోవడం జరిగింది. నిన్న చనిపోయింది. సో వాళ్ళకు ఎట్ ఏ టైం 10 మెంబర్స్ చాలా సీరియస్ ఉండడం వల్ల కామారెడ్డి ఏరియా ఆసుపత్రికి తీసుకురావడం జరిగింది. ఇక్కడ ట్రీట్మెంట్ జరుగుతుంది. సో కొంచెం వీళ్ళు నార్మల్, కొంతమంది నార్మల్లో ఉన్నారు, కొంతమంది ఐసీయూలో ఉన్నారు. సో వాళ్ళకు ట్రీట్మెంట్ జరుగుతుంది. ప్రభుత్వం దృష్టి తీసుకెళ్ళి వీళ్ళకి ఏమైనా సహాయ సహకారాలు జరగాలని కోరుకుంటున్నాం.